Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు భాషరాని పండితుడు. చంద్రగిరి రాజు జయచంద్రుడు కవి, పండిత, పోషకుడు. కవులమని పండితులమని చెప్పిన వారికి ఆయన ఆస్థానంలో సులువుగా ప్రవేశం లభించేది. కవి దిగ్గజం అని బిరుదు వహించిన రుద్రకవి ఆస్థాన ప్రధాన విద్వాంసుడు. పాండిత్యంలో ఇతణ్ణి మించిన విశాలుడు అనే గొప్ప పండితుడు ఉండేవాడు. కానీ ఆయన అంతగా లౌక్యుడు కాదు. ముఖస్థుతికి మురిసిపోయే రాజు దగ్గర రుద్రకవికి చాలా పలుకుబడి ఉండేది. అతడు రాజుకు తనపై ఉన్న నమ్మకాన్ని ధన సంపాదనకు ఉపయోగించుకునేవాడు. తనను ఆశ్రయించిన వారికి నాలుగు కవిత్వపు పలుకులు నేర్పి వాటిని రాజు ముందు ప్రదర్శింపచేసి వాళ్లకు ఆస్థానంలో ఉద్యోగాలు ఇప్పించేవాడు. ఒకనాడు రుద్రకవి దగ్గరకు చపలుడు అనేవాడు వచ్చాడు. అతడికి చెప్పదగిన భాషా జ్ఞానం లేదు. అయినా రాజుగారి కొలువులో తనకు ఉద్యోగం కావాలని పెద్ద లంచం ఆశ చూపాడు. రుద్రకవి అతడికి నాలుగు పద్యాలు చెప్పి కంఠస్థం చేయించాలని చూశాడు. కానీ చపలుడు తేలికైన పదాలను కూడా సరిగ్గా ఉచ్చరించలేకపోయాడు. ఇలాంటి వాడు పండితుల మధ్య నోరు విప్పితే అసలు బండారం బయటపడిపోతుంది. బాగా ఆలోచించి రుద్రకవి ఒక పథకం తయారు చేశాడు. ఏం చేయవలసింది చపలుడికి వివరంగా చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్థానంలో పండితుల మధ్య నోరు తెరవవద్దని అతణ్ణి గట్టిగా హెచ్చరించాడు. మర్నాడు సభ తీరి ఉన్న రాజు జయచంద్రుడి దగ్గరకు రుద్రకవి చపలుణ్ణి వెంటబెట్టుకుపోయి, ప్రభు, ఈయన మహావిద్వాంసుడు, వేదార్థసారం ఎరిగినవాడు. తన పాండిత్యాన్ని హస్త శిరోచేష్టల ద్వారా తెలియపరుస్తాడు అని చెప్పాడు. రాజు చాలా సంతోషించి, అయితే వీరి పాండిత్యం ఏపాటిదో తెలుసుకోదలుచుకున్నాను అన్నాడు. రుద్రకవి చపలుడితో, విన్నారు కదా, ఇప్పుడు నా సందేహం ఒకదానికి సమాధానం చెప్పండి. ఈ జగత్తుకంతకు మూలాధారం ఎవరు అన్నాడు. చపలుడు మాత్రం సంకోచించకుండా ఆకాశం కేసి చేతులెత్తి బగబగ మండుతున్న సూర్యబింబాన్ని అభినయించాడు.
రుద్రకవి రాజుతో, ప్రభు, ఈయన పండితుడే కాదు, గొప్ప వేదాంతి కూడా. నేను అడిగిన ప్రశ్నకు సాధారణంగా ఏ పండితుడు అయినా భగవంతుడని సమాధానం ఇస్తాడు. కానీ ఈయన సూర్యభగవానుణ్ణి ఉదహరిస్తున్నాడు. సూర్యుడు లేకుండా జీవరాశి మనుగడ లేదు కదా, వర్షాలు ఉండవు అని భాష్యం చెప్పాడు. రాజు ఆహా అన్నాడు. రుద్రకవి చపలుణ్ణి, మన శరీరంలో ప్రధానమైన భాగం ఏదో చెప్పగలరా అని అడిగాడు. చపలుడు తడుముకోకుండా ముక్కు చూపించాడు. రుద్రకవి సంతోషంగా, ప్రభు, మన పూర్వులు అన్నది శరీర భాగాలన్నింటిలోనూ కన్ను ప్రధానమైనదని. కానీ ఈ వేద పండితుడు ముక్కు ప్రధానమైనదని చెప్పటంలో గొప్ప సత్యం ఉన్నది. కళ్ళు లేకపోయినా జీవించగలం, కానీ గాలి పీల్చుకునే అందుకు ముక్కు లేకపోతే క్షణాల మీద ఆయువు చెల్లిపోతుంది అన్నాడు. రాజు ఈ జవాబుకు ఆనందంగా తలాడించాడు. రుద్రకవి చపలుడితో, కవి రాజుల్లో ఎవరు గొప్ప అన్నాడు. చపలుడు చెయ్యెత్తి రుద్రకవిని చూపి తరువాత రాజును చూపి కాదన్నట్టు తల ఆడించి మళ్ళీ రాజును రుద్రకవిని చూపి అవునన్నట్టు తల ఆడించాడు. సభలో వారికి చపలుడు మహారాజు కన్నా రుద్రకవి ఉన్నతుడని సూచిస్తున్నాడన్న భావం కలిగింది. రాజుకు కూడా ఇది వింతగాను అవమానకరంగానూ తోచింది. రుద్రకవి పరిస్థితి విషమించకుండా వెంటనే తన భాష్యం ఇలా చెప్పాడు. ప్రభు, వేదాంత సాగరం మదించిన మహాపండితులు వీరు. పైకి వేరొకలా కనిపించినా తరచి చూసినప్పుడు అందులో ఎంత నిగూఢ భావం ఉన్నదో అర్థమవుతుంది. ముందు నన్ను చూపి తర్వాత మిమ్మల్ని చూపాడు. అంటే కవి రాజు అని అర్థం. అయితే ఇందులో ఎవరు గొప్ప అన్న సమస్యకు మిమ్మల్ని చూపి నన్ను చూపాడు. ఇక్కడ కవి రాజు నేనైతే రాజు కవి తమరు. అంటే కవి కన్నా రాజే ఉన్నతుడని భావం అన్నాడు.
రాజు జయచంద్రుడు పట్టరాని ఆనందంతో సింహాసనం మీది నుంచి లేచి మెడలోని వజ్రాల హారం తీసి చపలుడికి కానుకగా ఇస్తూ, తమ పాండిత్యం, హేతుబద్ధమైన జవాబులు నాకు చాలా సంతోషం కలిగించాయి. మిమ్మల్ని నా ఆస్థాన విద్వాంసులుగా నియమిస్తున్నాను అన్నాడు. అంతలో విశాలుడు, మహాపండితుల వారికి నా చిన్న సందేహం ఒకటి మనవి చేస్తాను. నా అభిప్రాయంలో జగత్తుకు మూలం తల్లిదండ్రులు. వారు లేనిది మీరు లేరు, నేను లేను. నేను అనేది జగత్తుకు ఆధారం కదా అన్నాడు. చపలుడు నివ్వెరపడుతూ రుద్రకవికేసి చూసి గుటకలు మింగసాగాడు. విశాలుడు వెంటనే, అయ్యో, తమరు మూగవారా? ఇంత గొప్ప పండితులు మూగవారు కావటం ఆ సరస్వతీదేవి దురదృష్టం అన్నాడు. చపలుడు ఉక్రోషంగా, నేనేం మూగోణ్ణి కాదు. నువ్వేం రుద్రకవివై రుద్రకవి కన్నా మొనగాడివా అన్నాడు. ఆ మాటలతో రాజుతో పాటు సభలో ఉన్న వారందరికీ చపలుడికి ఉన్న భాషాజ్ఞానం ఏపాటిదో తెలిసిపోయింది. అతడు చెప్పిన సంకేత సమాధానాలు అన్నీ రుద్రకవి నూరిపోసినవని అర్థమైంది. రాజు ఉగ్రుడైపోయి అప్పటికప్పుడు విచారణ జరపగా రుద్రకవి లంచగొండితనం బయటపడింది. ఆయన అప్పటికప్పుడే రుద్రకవిని ఆస్థానం నుంచి బహిష్కరించి నిజమైన పండితుడు విశాలుణ్ణి తన ప్రధాన విద్వాంసుడిగా నియమించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.